యాభై ఏడు సర్వే నెంబర్ బోర్డు ఇగో ఇక్కడనే ఉండే, మన పక్కనే ఉండే. ఆ బోర్డుకేమో ఆ మేడం తీపిచ్చేసింది. తీపిచ్చేసి ఆ- ఆ బోర్డు ఉన్నది మాత్రం చూసింది మాత్రం నిజం. మేము చూసింది దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఉంది ఆ బోర్డు, యాభై ఏడు సర్వే నెంబర్ అని.
ఎన్ని సంవత్సరాల నుంచి?
మొన్నటిదాకా ఉండే కానీ మేడం తీపిచ్చేసింది,
మేడం పేరు
శ్రీదేవి మేడం. ఇంకా తీసిందంటే మొత్తం ఇక్కడ మాది ల్యాండ్ కేసు కూడా పెట్టేసింది మనం.
వీళ్ళ అడిగితేనే కేసులు పెట్టేసింది ఆమె, ఈమె మీద కేసు పెట్టేసింది. మేము తీసినప్పుడు మీరు ఎట్లా అదని ఇట్లా దౌర్జన్యం నడుస్తుంది. మేము ఎక్కడైనా పోయి ఏదైనా మాట్లాడాలని డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆమె రోశయ్య మర్మరాలు, రోశయ్య మేనకోడలని అట్లా చెప్తే నేను రోశయ్య సార్ దగ్గర పోయి స్వయంగా ఆయన ఇంటికి పోయి తెలుసుకున్నాను. శివ సుబ్బారావు సాబ్ అని ఆయన స్వయం సొంత కొడుకుతో తెలుసుకున్నాను. ఆ గౌరవమైన రోశయ్య సార్ పేరు వాడుకొని, తప్పుగా వాడుకొని అందరినీ బెదిరించి, మమ్మల్ని బెదిరించి, అందరి మీద కంప్లైంట్లు కేసులు పెట్టి ఇలాంటి తప్పు డాక్యుమెంట్ మీద పర్మిషన్లు తీసుకొచ్చింది. ఇది క్యాన్సిల్ కావాలి, లేకపోతే దీని మీద అప్పుడు వరకు చేయాలి. నేను కోర్టుకు ఎందుకు పోలేదంటే ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత మా పెద్దలతో అందరితో అడిగిన తర్వాత ప్రెస్ మీట్ అయిన తర్వాత నేను కోర్టుకు కూడా పోతున్నాను. కానీ అప్పటి వరకు జనం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లు కట్టి ఇట్లానే అమ్ముడు అమ్ముడు పోయిన తర్వాత మళ్ళీ పేదల ప్రజలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ఒక ప్రెస్ మీట్ పెడుతున్నాను. ఎవ్వరు ఇలాంటి ఇక్కడ కొనొద్దు. ఇది సర్వే నెంబర్ ఫిఫ్టీ సెవెన్కు సంబంధించిన భూమి, ఇది థర్టీ సెవెన్కు సంబంధించి భూమి, థర్టీ టూకు సంబంధించిన భూమి కాదు. అయితే రేణుకుంట్ల శ్రీదేవి ఆమె తప్పు, ఆమె తప్పు, ఆమె పేరు వాడుకుంటుంది కూడా తప్పు, ఆమె నిజం కాదు. అది డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫుకెళ్ళి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినాను. ఆమె ఇట్లా పేరు వాడుకుందని ఇల్లీగల్గా యాక్షన్ తీసుకుంటున్నారు మన S H O sir. So soon hopefully I will get the justice from the departments. నేను ఇదే తెలియజేస్తున్నాను. నాకు ఒక నాకు న్యాయం జరగాలని మీ అందరు విలేకరులతో ఒక ఆశిస్తున్నాను. నాకు న్యాయం చేయాలని మీరు, నేను అందరూ పైన అధికారుల దగ్గర మీ మెసేజ్ మీరు పెట్టి నన్ను న్యాయం చేయండి, అంతే సార్.